ఎన్టీఆర్ అభిమానుల ఆధ్వర్యంలో మే పద్దెనిమిదిన డోన్ పట్టణంలోని ఎస్కేపీ హైస్కూల్ ప్రాంగణంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించనున్నారు. జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా చేపట్టనున్న ఈ కార్యక్రమానికి సంబంధించి శుక్రవారం ఎన్టీఆర్ వాల్ పోస్టర్ను బోయ సురేష్ నాయుడు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తలసేమియా వంటి రక్త సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న పిల్లలకు రక్తం అత్యంత కీలకం. వారి జీవితాలను ఆదుకునే దిశగా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి రక్తదానం చేయాలని అన్నారు. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తం దానం చేసిన ప్రతి దాతకు ప్రత్యేకంగా టీషర్ట్లు, ప్రశంసా పత్రాలు అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ అభిమానులు మధు, సురేష్, పెద్ది, చరణ్ గౌస్ తదితరులు పాల్గొన్నారు. సురేష్ నాయుడు శిబిరాన్ని జయప్రదం చేయాలంటూ ప్రజలకు, అభిమానులకు పిలుపునిచ్చారు.
నియోజక ప్రజలకు నమస్కారములు. మే పద్దెనిమిది ఆదివారం జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా తలసేమియా చిన్నారుల కోసం ఎస్కేప్ స్కూల్ నందు ఆ, రక్తదానం చేయడం జరుగుతుంది. ఇందుకోసం తారకన్న అభిమానులు అందరూ పాల్గొని ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే తారకన్న గత ఆడియో ఫంక్షన్లో చెప్పడం ఏంటంటే, అభిమానులు కంపల్సరీ సేవా మార్గాల్లో నడవాలని చాలా చా- చాలాసార్లు పదే పదే చెప్పడం జరుగుతుంది. ఇందుకోసం మేము డోన్లో ఫస్ట్ ఇది ఫస్ట్ రక్తదాన శిబిరం శిబిరం ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం మేము కంటిన్యూ చేస్తాము. ఎందుకంటే తలసై తలసేమియా చిన్నారులకు రక్తం చాలా అవసరము. సో మనం తారక అభిమానులు అందరూ పాల్గొని రక్తదానం చేయవలసిందిగా, ప్రాణాన్ని నిలబెట్టవలసిందిగా కోరుచున్నాము. సో అధిక సంఖ్యలో తారకన్న అభిమానులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. నేను సురేష్ నాయుడు, మహర్షి వాల్మీకి బోయ సంఘం state professional wing president. Thank you. So రక్తదానం చేసిన ప్రతి అభిమానికి టీ షర్ట్స్, సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. మే పద్దెనిమిది ఆదివారం ఎస్కేప్ స్కూల్ నందు డోన్లో.